Very good morning friends. Roxy ప్రేమికులందరికీ శుభోదయం. రాక్సీ వాకింగ్ చేసి వాళ్ళ మమ్మీ చపాతీ పెడుతుంది. చపాతీ తింటూ వాడి లైఫ్ జర్నీ చూస్తున్నాడు టీవీలో. 40 రోజుల పప్పి అప్పుడు మా ఫ్రెండ్ ఆ పప్పిని తీసుకొచ్చినప్పుడు మీరు ఆ పిక్ ఫస్ట్లోనే చూసుండొచ్చు. 40 డేస్ నుంచి ఇప్పటి వరకు 4 years వరకు వాడు లైఫ్ జర్నీ మొత్తం టీవీలో చూస్తూ వాడు ఎంజాయ్ చేస్తూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. నిజంగా ఎంత అద్భుతమైన లైఫ్ అంటే వాడిది. 40 రోజులప్పుడు తీసుకొచ్చినప్పుడు వాడి యాక్టివిటీస్ ఎంత అగ్రెసివ్గా ఉన్నాయంటే ఇప్పటికంటే అప్పుడు ఇంకా మరీ టూ మచ్ టూ మచ్గా ఉండే అనమాట. ఒక్క సెకండ్ వాడు ఖాళీగా ఉండేవాడు కాదు. 24 hours ఎగురుతూనే ఉంటాడు, ఆడుతూనే ఉంటాడు, అల్లరి చేస్తూనే ఉంటాడు. ఎన్ని బెడ్షీట్లు చించేశాడో, ఎన్ని బకెట్లు, ప్లాస్టిక్ బకెట్లు ఎన్ని పగలగొట్టేశాడో, ఎన్ని గాజు ప్రొడక్ట్స్ పగలగొట్టాడో, డ్రెస్సింగ్ టేబుల్ మీద, డైనింగ్ టేబుల్ మీద, ఆఫీస్ టేబుల్ మీద ఏమీ ఉంచడు అనమాట. మొత్తం పగలగొట్టి వాటితోటి ఎంజాయ్ చేస్తుంటాడు. ఇక కొత్త మొక్కలు ఏమైనా కనిపించినా, ఆకులు కనిపించినా, కొత్త చెట్లు ఏం కనిపించినా, ఫ్లవర్స్ కనిపించినా మాటల్లో చెప్పలేము. ఇక ఫ్రూట్స్ విషయం తీసుకొస్తే నీకు మామూలు చిన్న చిన్న ఫ్రూట్స్ వాడికి అసలు కనిపించవు. కర్బూజాలు, తర్వాత వాటర్ మెలోను, ఇలాంటివి అంటే వాడికి పిచ్చి ఇష్టం అనమాట. వాటితోటి ఇంకా ఆడతాడు, మామూలుగా ఉండదు అసలు. ఎన్ని రకాల వాడికి ఎన్ని రకాల ఫ్రూట్స్, బహుశా మేము కూడా అన్ని రకాల ఫ్రూట్స్ తినుండం మేము. అన్ని రకాల ఫ్రూట్స్ వాడు వచ్చిన తర్వాత వాడి కోసం వాడికి బాగా ఇష్టమైంది క్యారెట్, తర్వాత వాటర్ మెలన్. అసలు వాటర్ మెలన్, క్యారెట్ ఈ రెండు రెగ్యులర్గా ఉండాల్సిందే వాడికి. ఇప్పటికీ అంతే, సాధ్యమైనంత వరకు వాటర్ మెలన్, ఎక్కువ వాటర్ మెలన్ తీసుకొచ్చి ఇస్తూ ఉంటాం. ఇక క్యారెట్ అంటే డైలీ రొటీన్ అనమాట. ఉదయం సాయంత్రం మస్ట్ అండ్ షుడ్గా క్యారెట్ ఉంటుంది అనమాట. ఇక వాడికి ఆట వస్తువులు అంటే పెట్స్ టాయ్స్ కంటే చిల్డ్రన్స్ ఏ టాయ్స్ కనిపించినా సరే అసలు ఇంకా వాడు యాక్టివ్గా మామూలుగా ఉండదు అనమాట. ప్రతి వస్తువుని వాడు ఆడని వస్తువు అంటూ లేదు, ప్రతి వస్తువుని ఆడతాడనమాట. గిఫ్ట్లు మాకు వచ్చిన గిఫ్ట్లని చించేశాడు.
థింగ్స్, సోఫాలు, బెడ్షీట్లు, ఒకటేంటి ఏది వచ్చినా వాడి చేతిలో భలే. అయినా కూడా ఎక్కడ మాకు కొంచెం కూడా వాడి విషయంలో అస్సలు బాధ అనిపించదు అనమాట. అయినా వాడు చేస్తున్న యాక్టివిటీస్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ చాలా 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 టెన్షన్ ఫ్రీ అయ్యామన్నమాట. ఎంత టెన్షన్స్ ఉన్నాయంటే ఆ టెన్షన్స్ మొత్తాన్ని రిమూవ్ చేశాడనమాట వాడు. అసలు ఎంత ఎంజాయ్ అంటే వాడు మాటల్లో చెప్పలేమన్నమాట. అసలు వాడిని చూస్తే ఎవరికి కోపం రాదు, అంత జాలిగా ఫేస్ పెడతాడు. ఏదన్నా వాడికి అవసరమైతే ఎంత జాలిగా చూస్తాడు ఆ ఫేస్. వాడి ఫేస్ చూస్తే నిజంగా అయ్యో ఏంటి రాక్సీ అంత అలా ఉన్నావు అనిపిస్తుంది అనమాట. చాలా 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 cutest Roxy. Roxy love you Roxy.